జై మహాభారత్ పార్టీ తరఫున ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి లోకల్ లీడర్ మన గుర్తు మన గుర్తు తీర్చగల లీడర్ మన ఆదిబాబు గారు. ఓటుకు నోటు వ్యతిరేకించి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్లూటు ప్రార్థన. మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి.
నమస్కారం. గాజువాక ఓటర్ మహాశయులారా, నేను ముఖ్యంగా ప్రధానంగా నేను గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి గల కారణం ఈరోజు మీ ముందుకి తెలియజే తెలియజేయటకు సిద్ధంగా ఉన్నాను. దానిపై మీరు క్షుణ్ణంగా పరిశీలించి నా యొక్క అభ్యర్థతని స్వీకరిస్తూ, నేను ప్రధానంగా ఒక స్టీల్ ప్లాంట్ సమస్యపై ప్రైవేటీకరణ చాలా భీకరంగా భయంకర భయంకరంగా అయిన విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి పోరాటం అంటే ప్రారంభించి గత మూడు సంవత్సరాల నుంచి ఉధృతంగా చేస్తున్నారు. కానీ దానికి తల తెలివి లేకుండా శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఏదో ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి చేస్తున్నారని చెప్పేసి ప్రాంత అమర చేస్తామన్నారు. మరి ఏమైందో తక్షణమే మళ్ళీ ఉపసంహరించుకొని ఇప్పుడు ప్రస్తుతం అభ్యర్థులకి నాయకత్వం కోసం ప్రాకులాట పడుతూ నాయకత్వం కోసం ప్రాకులాట పడుతూ ఈ బీజేపీ గవర్నమెంట్తో పొత్తు పెట్టుకుని ఏ విధమైన ముఖం ఏ ముఖం చాటేసుకుని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో తెలియజేస్తారని సభాముఖంగా ఆలోచిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు నాయకులంతా ప్రధాన సమస్యలపై పూర్తిగా ఇప్పటి వరకు విఫలమయ్యి అయ్యారు కాబట్టి నేను దేనికైనా పిలిచే ఎప్పుడు పిలిచినా సిద్ధంగా మీ అందరికీ ఉంటానని చెప్తూ, దేనికైనా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మరియు నిర్వాసితులకి ఇంకా బాకీ బ్యాలెన్స్ ఉన్న ఉద్యోగుల్ని ఇప్పటికే ఇంకా ప్రస్తుతం చూపిస్తున్న ఖాళీలు ఎనభై ఐదు వేల ఉక్కు కర్మ మొత్తం కర్మాగారంలో ఎనభై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మొన్ననే నెట్లో చూసాం. దానిపై మీరు కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి ఈరోజు ప్రైవేటీకరణకు సిద్ధంగా ఉంటూ మరి ఏ ముఖం పెట్టుకుని సిద్ధంగా మీరు నాయకత్వానికి అరులు చేస్తూ వెళ్తున్నారో తెలీదు. దీన్ని మీరు ఇప్పటికైనా ఉపసంహరించుకొని ఏదైనా ప్రకటన బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ప్రకటన ఇప్పించండి, ఇప్పించి మీరు రంగంలోకి రండి. లేదా మేము దీన్ని ముందుకు తీసుకెళ్ళి మేము దేనికైనా ప్రాణత్యాగానికి సిద్ధం పడుతూ ప్రైవేటీకరణ అడ్డుకుంటానని మీ మా ఓటర్ గాజువాక నియోజకవర్గం ప్రజలకందరికీ మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక సమస్యలు చాలా పేరుకుపోయి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎప్పటి నుంచి అప్రస్తుతంగా ఇప్పుడు తొంభై ఏడు నుంచి దాన్ని మూలనే పడేసి అప్పుడు ఇరవై రెండు కోట్ల బడ్జెట్తో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. కాలువలు తవ్వేసి అర్థంగా ఉందని ప్రధాన భూ సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటి మీద సుదీర్ఘంగా మేము పోరాడదాం. మిమ్మల్ని అందరినీ మీ అందరి సహకార సహకారాలు తీసుకొని ముందుకెళ్తానని చెప్తూ, ఏమైనా ఇబ్బందులు ఎదురైతే ప్రాణ త్యాగానికైనా మీ అందరితో పాటు నేను సిద్ధంగా ఉంటానని చెప్తూ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మీ హక్కుల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తూ మీరు ఈ ఈ కార్యక్రమం ఈ ఎన్నికల్లో ఓటుకు నోటును వ్యతిరేకించి రేపు పదమూడు ఐదు జరగబోయే ఇరవై ఇరవై నాలుగున జరగబోయే ఎన్నికల్లో మీ అతి పవిత్రమైన.